ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఒకటవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఒక వార్త మీకు అందుతుంది. అది ఏం వార్త, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనలతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. తొందరపాటు అనేది వీరిలో మనకు అస్సలు కనిపించదు. ఏ పనైనా సరే ఆలోచించి అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే నిర్ణయాలు కూడా ఆలోచించి తీసుకుంటూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఆగస్టు ఒకటవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే, అది ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మీ యొక్క వృత్తి జీవితంలో ఒక సమస్య మిమ్మల్ని వేధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు కొంత మానసిక ఒత్తిడి ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే ఒక న్యూస్ అయితే, అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఒక వార్తనైతే రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలలోపు మీకు వినిపించే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత ఆందోళన కలిగించే అంశమని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయండి. ఏ యొక్క సమస్యనైనా సరే మీరు ఆత్మవిశ్వాసంతో అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థికపరమైన అంశాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు చూసే పరిస్థితులు కూడా అతి కొద్ది రోజుల్లో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా ఈరోజు మీరు వింటారని చెప్పుకోవాలి. ఈ అదేవిధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు ఒకటవ తేదీ శుక్రవారం యొక్క మిశ్రమైన ఫలితాలు అయితే ఉన్నప్పటికీ మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటువంటి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో కొంత వాగ్వాదకరమైన వాతావరణం ఈరోజు రాత్రి సమయంలో మీకు ఉండబోతుంది. కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దదిగా చేసుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందివ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు ఒకటవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.